ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే గోవింద గోపాల నారాయణ హరి నారాయణ హరి నారాయణ హరి నారాయణ హరి నారాయణ హరి గోవింద గోపాల నారాయణ హరి జగదోద్ధార నారాయణ హరి భక్త ఉద్ధార నారాయణ హరి పర్తిపురీశ నారాయణ హరి నారాయణ హరి జై జై నారాయణ హరి నారాయణ హరి జై జై నారాయణ హరి జై జై నారాయణ హరి జై జై నారాయణ హరి. ఇప్పుడు ఈ భజన పాటకు భావం తెలుసుకుందాం. శ్రీకృష్ణ అవతారి నారాయణ, గోవుల కాపరిగా గోవులు రక్షిస్తుంటావు, భక్తులను ఈ జగము నుండి విముక్తి చేసి ఉద్ధరిస్తుంటావు. ప్రతి పురమునందు నివసించు సాయి నారాయణ, మీకు జయము జయము. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
గోవింద గోపాల నారాయణ హరే. గోవింద గోపాల నారాయణ హరే. నారాయణ హరే నారాయణ హరే. నారాయణ హరే నారాయణ హరే. నారాయణ హరే నారాయణ హరే. నారాయణ హరే నారాయణ హరే. గోవింద గోపాల నారాయణ హరే. గోవింద గోపాల నారాయణ హరే. జగదోద్ధార నారాయణ హరే. జగదోద్ధార నారాయణ హరే. భక్త ఉద్ధార నారాయణ హరే. భక్త ఉద్ధార నారాయణ సదా పతిపురేశ నారాయణ హరే. నారాయణ హరి జయ జయ నారాయణ హరే. నారాయణ హరి జయ జయ నారాయణ హరే. గోవింద గోపాల నారాయణ హరే. గోవింద గోపాల నారాయణ హరే.
నారాయణ హరి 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 నారాయణ హరి. గోవింద గోపాల నారాయణ హరి గోవింద గోపాల నారాయణ హరి నారాయణ హరి జయ జయ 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 నారాయణ హరి నారాయణ హరి.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.